వందనాలు. సహోదరి రాణి గారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి, కనికరించండి, కృప చూపించమని ప్రార్థిస్తుంటూ ఉన్నా. ఆదరణకర్తవు నీవు, ఆదరించు వాడవు నీవు, కనికరించు దేవుడవు మీరు. నాయన, మా సహోదరిని మీరు జ్ఞాపకం చేసుకోనండి. కుమార్తె చనిపోయిన బాధలో తల్లిగా ఆవిడ ఉంటూ ఉంది ప్రభువా. పరమ తండ్రి, మీరు మా కోసం చనిపోయారు, మీరు మా కోసం ప్రాణం పెట్టారు, రక్షణ ఇచ్చారు. నా తండ్రి, మీరు చిందించిన రక్తాన్ని ఈ బిడ్డ మీద ప్రోక్షించమని ప్రార్థిస్తున్నా.
స్తోత్రం.
మీరు బలాన్ని దయచేయండి, శక్తిని దయచేయండి. అయా నా తండ్రి, బిడ్డ నుంచినైనా ఈ బిడ్డనైనా ఓదార్పు పొందుకొనులాగున అయా నీ కుమార్తెను మీరు దర్శించమని అయా నా తండ్రి అనేక మంది దైవజనుల మధ్య అందరం కలిసి ఏక మనసుతో ప్రార్థిస్తుంటూ ఉన్నాను. అయా ఈ తల్లికి మీరు ఓదార్పును దయచేయండి, బలాన్ని దయచేయండి, ధైర్యాన్ని దయచేయండి, మీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాను. ఈ కుమార్తెతో మీరే స్వయంగా మాట్లాడమని ప్రార్థిస్తుంటూ ఉన్నాను. నాయనా, మేము మాట్లాడితే ప్రభువా ఆదరణ రాదు, మేము మాట్లాడితే ఎలాంటి ఓదార్పు లేదు. సర్వశక్తిమంతుడగు దేవా, మీకు ఈ సమయంలో ప్రార్థిస్తూ ఉంటూ ఉన్నాం. ఈ తల్లిగారితో మీరు మాట్లాడండి, మీరు ఆదరించండి, మీరు బలపరచండి. నా తండ్రి, ఈ బిడ్డని ధైర్యపరచమని ప్రార్థిస్తుంటున్నాను. అయా ఈ నీ మందిరంలో బిడ్డ కొనసాగుతూ ఉండగా తన భర్తని, తన కుమారుని, తన కలిగిన సమస్తాన్ని మీ చేతులకు అప్పగిస్తుంటూ ఉన్నాం ప్రభువా. బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, బిడ్డను మీరు దర్శించండి నాయన. ఎప్పుడైతే లోన్లీగా ఫీల్ అవుతూ ఉందో, ఒంటరిగా ఫీల్ అవుతూ ఉందో, ఎప్పుడైతే బిడ్డ గుర్తు వస్తూ ఉందో నాయన, ఆ సమయంలో ఈ తల్లి గారిని మీరు దర్శించమని ప్రార్థిస్తుంటూ ఉన్నా నాయన. నీ కృప ఈ బిడ్డకు అనుగ్రహించమని, రానున్న దినాలలో నీకు గొప్ప సాక్షిగా ఈ బిడ్డ ఉండుటకు నీ కృప దయచేయమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామమున ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. వందనాలు.